మన భారతదేశం దేవాలయాలకి, వాస్తుశాస్త్రానికి, శిల్పకళా సౌందర్యానికి పెట్టింది పేరు. ఎన్నో ప్రాచీన దేవాలయాలు మన పురాతన సంస్కృతిని, అప్పటి జీవన విధానాన్ని ఇప్పుడున్న జనరేషన్కి తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా తమిళనాడులో అయితే అద్భుతమైన ఆర్కిటెక్చర్తో ఇప్పటికీ చూడడానికి షాకింగ్గా ఉండే దేవాలయాలు చాలా ఉన్నాయి. అందుకే తమిళనాడు స్టేట్ సింబల్లో కూడా గోపురం కనిపిస్తుంది. మన దేశంలోని గొప్ప గొప్ప దేవాలయాలు ఎన్నో తమిళనాడు రాష్ట్రంలో ఉన్నాయి. అలాంటి దేవాలయాల్లో ఒకటి మధుర మీనాక్షి ఆలయం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మధుర మీనాక్షి టెంపుల్ స్టోరీ ఏంటో తెలుసుకుందాం. ముందుగా మీనాక్షి మరియు సుందరేశ్వరుల దివ్య వివాహం పురాణ కథ. ఈ మధుర మీనాక్షి ఆలయంలో శివుడు సుందరేశ్వర్ గాను, పార్వతీదేవి మీనాక్షి అమ్మన్ గాను దర్శనమిస్తారు. మీనాక్షి దేవాలయానికి సంబంధించిన ప్రసిద్ధ పురాణాల్లో ఒకటి మీనాక్షి మరియు సుందరేశ్వర్ యొక్క దైవిక వివాహం. మూడు స్తనములతో జన్మించిన మీనాక్షి పరమశివుణ్ణి వివాహం చేసుకోవాలి అనుకుంటుంది. ఆలయంలో అతన్ని కలుసుకున్న తరువాత ఆమె మూడో రొమ్ము అదృశ్యమవుతుంది. వీళ్ళిద్దరి వివాహాన్ని తమిళులు చితిరై అనే పండుగలాగా జరుపుకుంటారు. ఇక ఇప్పుడు పురాణాలని పక్కన పెడితే ప్రస్తుతం ప్రజలు బలంగా నమ్మే ఈ మీనాక్షి అమ్మవారి కథ ఏంటి, ఆమెకు గుడి ఎవరు కట్టించారు, దండయాత్రల్ని ఈ గుడి ఎలా తట్టుకుంది అనేవి తెలుసుకుందాం. ఈ మధుర మీనాక్షి కథ పాండ్యరాజు మలయధ్వజ పాండ్యన్ మరియు రాణి కాంచనమాల పాండ్యన్ వీళ్ళిద్దరితోనూ ప్రారంభమవుతుంది. ఈ దంపతులు ఒక మగబిడ్డ కావాలి అనుకుంటారు. కానీ వారికి ఒక ఆడ శిశువు జన్మిస్తుంది. ఆమె కళ్ళు చూడ్డానికి ఎంతో అందంగా ఉంటాయి. అందుకే వాళ్ళు ఆమెకు మీనచ్చి అనే పేరు పెట్టారు. తమిళంలో మీన్ అంటే చేప వంటి కన్నుల గల అని, అచ్చి అంటే పాలన అనే అర్థం వస్తుంది. వాడుక భాషలో మీనచ్చి ఇప్పుడు మీనాక్షిగా పిలువబడుతోంది. మీనచ్చి ధైర్యవంతురాలైన అమ్మాయి, మగవారితో సమానంగా అన్ని విద్యల్ని నేర్చుకుంటుంది. ఒకరోజు మీనాక్షి తండ్రి మలయధ్వజ పాండ్యన్ అనారోగ్యంతో మరణిస్తాడు. ఆ తరువాత రాజ్యాన్ని యువరాణి మీనాక్షినే పాలిస్తుంది. తన సైన్యానికి నాయకత్వం వహించి అనేక రాజ్యాల్ని జయిస్తుంది. ఆ తరువాత యోధురాలైనటువంటి ఈ రాణి హిమాలయాల్లోని స్వర్గానికి చేరుకున్నప్పుడు అక్కడ స్వర్గంలో కూడా యుద్ధం చేస్తుంది. అయితే అక్కడ తన శక్తి సరిపోక తప్పని పరిస్థితుల్లో అక్కడ రాజుగా ఉన్నటువంటి సుందరేశ్వరుడి సహాయాన్ని తీసుకుని యుద్ధాన్ని గెలుస్తుంది. ఈ ప్రాసెస్లో వాళ్ళిద్దరూ ప్రేమలో పడతారు. అయితే సుందరీశ్వరుడు మీనాక్షిని మధురైకి వెళ్ళి అక్కడ అతడి కోసం వేచి ఉండమని చెప్తాడు. 8 రోజుల తర్వాత అక్కడికి చేరుకుని మీనాక్షిని తిరుకల్యాణం అనే అద్భుతమైన వేడుకలో వివాహం చేసుకుంటాడు. వాళ్ళ వివాహం జరిగిన తరువాత సుందరీశ్వరుడు మరియు మీనాక్షి మధురైని విడిచిపెట్టి హిమాలయాలకి తిరిగెళ్లారని, అప్పుడు మధురై ప్రజలు ఆమె జ్ఞాపకార్థం ఒక విగ్రహాన్ని నిర్మించారు అని కథ ఉంది. ఆ తరువాత దక్షిణ భూభాగంలో హిందూ మతం పూర్తిగా విస్తరించినప్పుడు ఈ విగ్రహాన్ని మీనచ్చి దేవాలయంగా మార్చారు అని చెప్తారు. ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి పాండ్యులు ఢిల్లీ సుల్తాను చేతిలో యుద్ధంలో ఓడిపోతారు. అప్పుడు సుల్తాను ఈ నగరం నుండి ఎంతో బంగారాన్ని, ఎన్నో విలువైన ఆస్తుల్ని దోచుకుంటాడు.
ఈ క్రమంలో వాళ్ళు మీనాక్షి ఆలయాన్ని కూడా పూర్తిగా పడగొట్టేస్తారు. అయితే ఆ విగ్రహానికి మాత్రం ఎటువంటి నష్టం కలిగించకుండా విడిచిపెడతారు. ఆ తరువాత కొన్ని సంవత్సరాలకి మళ్ళీ ఆలయాన్ని ప్రస్తుత రూపంలో పునర్నిర్మించారు. ఆ సమయంలో శైవులు మరియు వైష్ణవులు మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. ఇలా ఎన్ని గొడవలు జరిగినా సరే అమ్మవారి విషయంలో మాత్రం అందరూ కలిసే ఉండేవాళ్ళు. అప్పటి నుండి చితిరై మాసంలో అంటే ఏప్రిల్ నెలాఖరులో నుండి మే మొదటి వారం వరకు మీనాక్షి తిరుకల్యాణం పేరుతో ఇక్కడ ఒక గొప్ప ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఉత్సవం మదురైలో చాలా ప్రసిద్ధి చెందింది. ఆ తర్వాత రోజుల్లో భారతదేశం మీద బ్రిటిష్ వారి ఆధిపత్యం కూడా పెరిగింది. వీళ్ళు ముఖ్యంగా అందరినీ క్రైస్తవ మతంలో మారాలి అని ఒత్తిడి చేసేవాళ్ళు. అయితే మదురై ప్రజలు దానికి నిరాకరించారు. కానీ కొన్ని రోజుల తర్వాత మదురై నగరంలో విపరీతమైన కరువు వచ్చింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవ మతంలోకి మారితే ఆదుకుంటాము అని చెప్పి అక్కడ ఎంతోమంది ప్రజల్ని క్రైస్తవ మతంలోకి మార్చేశారు. అయినా సరే అక్కడున్న వాళ్ళకి మీనాక్షి అమ్మవారి మీద నమ్మకం పోలేదు. అందుకే వాళ్ళు కనీసం వారానికోసారైనా సరే ఆలయాన్ని రహస్యంగా సందర్శించేవాళ్ళు. తమ దేవత పట్ల ప్రజల్లో ఉన్నటువంటి ఈ నమ్మకం బ్రిటిష్ వాళ్ళను కూడా ఆశ్చర్యపరిచింది. ఇక ఏం చేయలేక వాళ్ళు కూడా ఈ ప్రయత్నాన్ని విరమించుకున్నారు. ఇకపోతే ఈ గుడికి సంబంధించిన అద్భుతాలు ఎన్నో ఉన్నాయి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది రోజంతా రంగులు మారే శివలింగం. ఈ ఆలయం లోపల శివుడికి అంకితం చేయబడినటువంటి సుందరేశ్వర్ సన్నిధి అనే గర్భగుడి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి శివలింగం రోజంతా రంగులు మారుస్తుంది అని చెప్తారు. ఇది ఉదయం ఏమో కుంకుమ రంగులో ఉంటే మధ్యాహ్నం సమయంలో తెల్లగా, అలాగే సాయంత్రం సమయంలో ఎరుపు రంగులో కనిపిస్తుంది అంటారు. తరువాత పవిత్ర చేపల చెరువు. ఆలయ సముదాయంలో పోర్తామలై కులం అనే ఒక పవిత్రమైన చేపల చెరువు ఉంది. పురాణాలని బట్టి చూస్తే ఈ చెరువులోని చేపలు స్వర్గలోకవాసుల స్వరూపాలు అని నమ్ముతారు. సో ఈ చేపలకు ఆహారాన్ని తినిపిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి అని కొంతమంది నమ్మకం. తరువాతది భారీ గోపురాలు. మీనాక్షి దేవాలయంలో పెద్ద పెద్ద గ్రానైట్ నిర్మాణాలున్నాయి. అప్పట్లో ఎలాంటి అడ్వాన్స్డ్ బిల్డింగ్ టెక్నాలజీ లేకుండానే ఈ బరువైన రాళ్ళని ఎలా రవాణా చేశారు అనేది ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీలా మిగిలిపోయింది. ఈ గుడిలో ఉండే గోపురాల్ని చూసినప్పుడు ఒక 1000 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది. తరువాత 1000 స్తంభాల మందిరం. ఈ గుడిలో ఉండే 1000 స్తంభాల మందిరం అందమైన శిల్పకళకు ప్రసిద్ధి చెందింది. మదురైలో ఉండే వేడి సమయంలో కూడా ఈ మందిరం రోజంతా చల్లగానే ఉంటుంది. నిజానికి ఈ తేడా పరిశోధకుల్ని కూడా ఆశ్చర్యపరిచింది. ఈ మందిరంలో స్తంభాల్ని సున్నితంగా కొట్టినప్పుడు అవి కొన్ని వినసొంపైన శబ్దాల్ని క్రియేట్ చేస్తాయి. 19వ శతాబ్దం ప్రారంభంలో ఒక బ్రిటిష్ ఇంజనీర్ ఈ రహస్యాన్ని కనుగొనడానికి ఈ స్తంభాల్లో ఒకదాన్ని కూల్చేశాడు. కానీ స్తంభంలో ఎటువంటి యంత్రాలు కానీ సంగీత వాద్య పరికరాలు కానీ కనిపించలేదు. ఈ శబ్ద అద్భుతాన్ని సృష్టించడానికి ఉపయోగించినటువంటి సాంకేతికతను చూసి పరిశీలకులు కూడా ఆశ్చర్యపోయారు. నిజానికి ప్రజెంట్ ఇక్కడ 985 స్తంభాలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మనం ఒక చివర నిలబడి స్తంభం దగ్గర శబ్దం చేసినప్పుడు మన స్వరం మరో చివర అంటే కనీసం 80 మీటర్ల కంటే ఎక్కువ దూరంలో స్పష్టంగా వినిపిస్తుంది.
ఈ ప్రత్యేకమైన ధ్వని ప్రక్రియ శతాబ్దాలుగా టూరిస్టుల్ని ఆశ్చర్యపరుస్తోంది. తరువాత ఆలయ సముదాయంలో భూగర్భ సొరంగాలు. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ఆలయ సముదాయం కింద ఉన్నటువంటి భూగర్భ సొరంగాల నెట్వర్క్ నగరంలోని వివిధ ప్రాంతాలకు దారితీస్తుంది అని ఆలయం చుట్టూ కొన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అసలు ఈ సొరంగాల్ని ఎవరు నిర్మించారు, ఆ నెట్వర్క్ ఎక్కడి వరకు విస్తరించి ఉంది అనేది మాత్రం ఇప్పటికీ మిస్టరీలానే ఉంది. తరువాత అదృశ్యమైన శిల్పి విశ్వనాథ నాయక్. పురాణాల ప్రకారం ఆలయం యొక్క అసలు వాస్తుశిల్పి పేరు విశ్వనాథ నాయక్. ఆలయం యొక్క ఎత్తైన గోపురాల నిర్మాణాన్ని పూర్తి చేయడానికి ముందు ఈయన రహస్యంగా అదృశ్యమైపోయాడు. దాన్ని చూసి ప్రజలేమనుకుంటారంటే ఈ ఆలయ నిర్మాణం పూర్తి కావడానికి దేవతే స్వయంగా వాస్తుశిల్పి రూపాన్ని ధరించింది అని కొంతమంది నమ్ముతారు. అలాగే తరువాత దేవాలయంలోని వైద్య శక్తులు. లెక్కలేనంత మంది భక్తులు ఈ మీనాక్షి ఆలయాన్ని సందర్శించిన తరువాత వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడినట్లు కూడా చెప్పడం జరిగింది. శారీరక రుగ్మతల నుండి ఉపశమనం పొందాలన్నా లేదా కష్ట సమయాల్లో ఓదార్పు కోరుకోవాలన్నా చాలామంది ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఇవన్నీ ముఖ్యంగా ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఉన్నాయి. వీటితో పాటుగా ఈ దేవాలయంలోని అమ్మవారి ప్రాముఖ్యత గురించి తెలియజెప్పే ఓ కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అదే పీటర్ పాండ్యన్ కథ. ఈ కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన మధురై ప్రాంతం పూర్తిగా బ్రిటిష్ వారి పాలనలోకి వచ్చేసింది. 1812 నుండి 1828 మధ్యకాలంలో రౌస్ పీటర్ అనే ఒక బ్రిటిష్ అధికారి కలెక్టర్ హోదాలో ఆలయ పట్టణం అయినటువంటి మధురై వ్యవహారాల్ని పర్యవేక్షిస్తూ ఉండేవారు. అతని పర్యవేక్షణలో ఈ మీనాక్షి దేవాలయం కూడా ఉండేది. అన్ని మతాల్ని గౌరవించే పీటర్ ఈ ఆలయ బాధ్యతల్ని కూడా ఎంతో శ్రద్ధతో నిర్వహించాడు. ఈయన ప్రతిరోజు ఈ దేవాలయం ముందు నుండి ఆఫీస్కి వెళ్ళేవాడు. అలా ప్రతిసారి ఈ గుడి దాటే సమయంలో గుడి దగ్గరికి రాగానే ఆయన తన గుర్రాన్ని దిగి తన టోపీని మరియు బోట్లని తీసివేసి శ్రీ మీనాక్షికి హృదయపూర్వకంగా నమస్కారాల్ని అర్పిస్తూ తన బోట్లను చేతిలోకి తీసుకుని వెళ్ళేవాడు. ఇది అతని దినచర్యగా మారిపోయింది. ఇతను అమ్మవారి మీద చూపిస్తున్న భక్తి ఇంకా ఇస్తున్నటువంటి గౌరవాన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. కాలక్రమేణా పట్టణవాసులు అతన్ని పీటర్ పాండ్యన్ అని ఆప్యాయంగా పిలవడం స్టార్ట్ చేశారు. దక్షిణ భారతంలోని పాండ్యన్ రాజవంశం యొక్క గొప్ప రాజులతో పోల్చి ఆయన్ను గౌరవించారు. ఆ విధంగా బ్రిటిష్ పాలకుడైనటువంటి రౌస్ పీటర్ ప్రజల చేత పీటర్ పాండ్యన్గా పిలువబడేవాడు. కొంతకాలం తరువాత ఒకసారి ఆ ప్రాంతానికి పెద్ద తుఫాను వచ్చింది. ఆ తుఫాను ధాటికి వైగై నది ఉప్పొంగి ప్రవహించింది. అలా ఒకరోజు రాత్రి భయంకరంగా వర్షం కురుస్తున్నప్పుడు కాలి గజ్జల చప్పుడు వినిపించడంతో పీటర్ నిద్ర నుండి లేస్తాడు. తాను నిద్రపోతున్నటువంటి గదిలో తన కళ్ళ ముందు పట్టు వస్త్రాలు మరియు మెరిసే ఆభరణాలతో అలంకరించబడినటువంటి ఒక చిన్న బాలికను చూస్తాడు. ఆ పాపకి సుమారుగా 3 సంవత్సరాలు ఉండొచ్చు అనుకుంటాడు. అంత రాత్రి సమయంలో ఆ తుఫాన్లో అంత చిన్న పాప అక్కడికి ఎలా వచ్చిందో ఆశ్చర్యపోతాడు.
అప్పుడు ఆ చిన్నపిల్ల పీటర్ పాండ్యన్ చేయబట్టుకుని పీటర్ రండి, పీటర్ రండి అని పిలుస్తూ అతన్ని ఆ ఇంటి నుండి బయటకు తీసుకెళ్తుంది. అలా వాళ్ళు బయటకొచ్చిన వెంటనే పెద్ద పిడుగుపడి అతని ఇల్లు మొత్తం పూర్తిగా కూలిపోతుంది. ఈ సంఘటనకు పీటర్ ఎంతగానో ఆశ్చర్యపడిపోతాడు. ఆ చిన్నపిల్ల కోసం వెనక్కి తిరిగి చూడగానే ఆ పాప ఆలయం వైపు పరిగెడుతున్నట్టు గమనిస్తాడు. అలా పరిగెడుతున్నటువంటి ఆ పాప కాళ్ళను చూసి ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ఆ పాప కాళ్లకు చెప్పులు గాని గజ్జెలు గాని ఏమీ ఉండవు. ఆ దేవి మీనాక్షి అమ్మవారే తనని కాపాడడం కోసం చిన్న పాప రూపంలో ఆ రాత్రివేళ వచ్చింది అని తెలుసుకుంటాడు. తన ప్రాణాల్ని కాపాడిన అమ్మవారికి ఎన్నో రకాలుగా నమస్కారం చేసుకుంటాడు. అయితే తన ప్రాణాల్ని కాపాడడం కోసం కనీసం పాదరక్షల్ని కూడా లేకుండా అమ్మవారు వచ్చింది అనే విషయం అతని మనస్సులో బలంగా నాటుకుపోతుంది. వెంటనే ఎలాగైనా అమ్మవారికి పాదరక్షలు చేయించాలి అని నిర్ణయించుకుంటాడు. ఇలా అమ్మవారి పాదాల్ని రక్షించడానికి ఒక జత బంగారపు తొడుగుల్ని తయారు చేయిస్తాడు. వాటిని కెంపులు, పచ్చలు, వజ్రాలు మరియు ఇతర విలువైన రత్నాలతో దగదగ మెరిసిపోయేలాగా చేస్తాడు. దాని వెనుక భాగంలో తన పేరు పీటర్ కనిపించేలాగా చెక్కిస్తాడు. ఈ విధంగా తన ప్రాణాల్ని కాపాడిన అమ్మవారి పాదాలకు భక్తితో పాదుకల్ని సమర్పించుకుంటాడు. ఇక అప్పటి నుండి ప్రతి సంవత్సరం చితిరై పండగ సందర్భంగా ఐదో రోజున పంచమి నాడు మీనాక్షిదేవి అశ్వవాహనం మీద ఊరేగుతున్నప్పుడు ఆమె పాదాల్ని ఈ పాదుకలతో అలంకరిస్తారు. అప్పటి నుండి ఈ పాదుకలకు పీటర్ పాదుకం అనే పేరు కూడా స్థిరపడిపోయింది. పదవీ విరమణ తరువాత కూడా పీటర్ తన స్వదేశానికి వెళ్లకుండా మదురైలోనే ఉండాలి అని నిర్ణయించుకుంటాడు. మరణించిన తరువాత తన కళ్ళు అమ్మవారిని చూస్తూ ఉండే విధంగా తనని సమాధి చేయించాలి అని తన చివరి కోరికగా కోరుకుంటాడు. అమ్మవారి మీద అతడికున్నటువంటి అచంచలమైన భక్తికి ఇది నిదర్శనం. అతని కోరిక ప్రకారం మరణించిన తరువాత అతడి ముఖం అమ్మవారిని చూసే విధంగా గుడికి ఎదురుగా అతన్ని సమాధి చేశారు. ఈయన్ని సమాధి చేసిన సెయింట్ జార్జ్ కెథీడ్రల్ మీనాక్షి అమ్మవారి గుడికి ఎదురుగా ఉంటుంది. కుదిరితే తప్పకుండా మదురై వెళ్ళినప్పుడు ఈ సమాధిని కూడా సందర్శించండి. ఎందుకంటే తనను పరిపూర్ణమైన భక్తితో కొలిచిన భక్తుల కోసం దిగిరావడానికి ఆ అమ్మవారు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది అని ఈ పీటర్ పాండ్యన్ కథ మనకి తెలియజేస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ మధుర మీనాక్షి ఆలయానికి సంబంధించిన కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please subscribe to Info Geeks channel. Thanks for watching. Jai Hind.